Welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇదైతే కృష్ణాష్టమి రోజు మార్నింగ్ జరిగిన సెలబ్రేషన్లో ఫొటోస్ అనమాట. ఆ రోజు ఈవినింగ్ యాక్చువల్గా అయితే ఉట్టి కొట్టడానికి వెళ్దాం అనుకున్నాము నేను మౌర్య. సాయిబాబా గుడిలో పిల్లల పార్టిసిపేషన్ ఉంటుందన్నమాట.
ఇదిగో ఓయ్యా,
బట్
బాగానే జరిగింది.
బాగానే తగిలిందండి అసలు.
ఈలోగానే సైకిల్ మీద నుంచి పడిపోయి దెబ్బ అయితే తగిలింది. పసుపు రాసామన్నమాట. ఫస్ట్ బ్లడ్ బ్లీడింగ్ అయిపోతుంది బాగా. ఈ ఛాతీ దగ్గర కూడా తగిలింది అన్నాడు. అందుకని అయితే ఇప్పదీసి మొత్తం చెక్ చేసామన్నమాట. కొంచెం కమిలింది అక్కడ కూడా. అండ్ తర్వాత అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళామన్నమాట. చిట్లినట్టు అనిపించింది, కుట్లు పడతాయేమో అని ముందే నాకు డౌట్ వచ్చింది. బట్ వాడి ముందు అయితే అనలేదు, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పానన్నమాట. సో హాస్పిటల్ నుంచి వచ్చాడు. చూపిస్తా చూడు,
ఒకటేమో యాంటీబయాటిక్ చేశారు రా, ఒకటేమో వాయువు చేశారు. రెండు తప్పదు మరి.
సెప్టిక్ నేను కూడా స్వెల్లింగ్
అదే
ఇక్కడ కూడా క్లీన్ చేయించుకున్నావా?
చేశాడు. ఇంకా బాగానే ఉంది.
ఇక్కడ పర్లేదులే కానీ చిన్న దీంట్లో అసలు
ఇక్కడ తీస్తే ఇక్కడ కొంచెం లోపల దిగింది.
కొంచెం కట్ అయింది.
నాకు డౌట్ వచ్చింది అందుకే. యాక్చువల్గా అయితే రెండు కుట్లు పడతాయి అన్నారు. బట్ కుట్లు వేయించుకోవడానికి మౌర్య అయితే ఏడ్చాడనమాట హాస్పిటల్లో. అందుకని ఇంకా కట్ అయితే వేయించాము. ఇది తగ్గడానికి టెన్ డేస్ పడుతుంది అన్నారు. త్రీ డేస్కి ఒకసారి డ్రెస్సింగ్ చేయాలన్నారనమాట. త్రీ టైమ్స్ అలా చేస్తే మానిపోతుంది, కుట్లు అవసరం లేదు అప్పుడు అని అన్నారు. సో ఇక్కడైతే ఇవి ఈ యాంటీబయాటిక్ను పెయిన్ కిల్లర్ అయితే ఇచ్చే ఇచ్చారనమాట. సో చూసారు కదా, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇలా కమిలిపోయింది మోచేతి దగ్గర అండ్ పోయిందనమాట బాగా. సో ఎందుకు ఇలా జరిగింది నాకు అని అడుగుతున్నాడు. అప్పుడప్పుడు జరుగుతాయమ్మా, అప్పుడప్పుడు తగులుతాయి, ఏం కాదులే అన్నాను. చాలా బెదిరిపోయాడు, బాగా ఏడ్చాడనమాట. దెబ్బ తగిలిన వెంటనే అయితే అసలు మేమే తట్టుకోలేకపోయాం, అంత ఏడ్చేశాడు. సో చూసారుగా, సైకిల్ అయితే ఇలా అయిపోయిందనమాట. బ్రేక్ వైర్ అంతా ఇదైపోయి ఫ్రంట్ వీల్ అసలు తిరగట్లేదు. ఇప్పుడు మౌర్య మాటల్లో విందాం అసలు ఏం జరిగింది అనేది. మౌర్యతో పాటు కన్నీ అని ఉంటాడనమాట. తను కూడా ఇద్దరు కలిసి సైకిల్ రైడ్ చేస్తారు రోజు. తనైతే ఇంటి దగ్గరికి వచ్చి దింపాడనమాట, ఏం కాదులే మౌర్య అని చెప్పి. మౌర్య అసలు ఏమైంది మౌర్య, ఎలా పడ్డావు అసలు?
అసలు ఫ్రంట్ టైర్ చూడు చూడు, నేను కొంచెం కొంచెం స్పీడ్గా వస్తున్నప్పుడు ఫ్రంట్ టైర్ అసలు నేను బ్రేక్ నొక్కున్నాను, ఈ బ్రేక్ ఊడిపోయి ఇలాగా లోపలికి వెళ్ళిపోయింది. ఇలా ముందుకు పడ్డా. అక్కడ ఈ వెనక టైర్ జరిగినా కూడా ఇలా స్మూత్గా ఇలా వెనక్కి వచ్చేసేవాడిని.
కదలట్లేదుగా అసలు.
కాకపోతే అవును మళ్ళీ ఇదిగో టూల్ కూడా తెగిపోయినాయి, మొత్తం పాడైపోయింది.
అవును, ఇంకా నయంలే, ఆ జీన్స్ ప్యాంట్ వేసుకున్నావు కాబట్టి కాళ్ళు కొట్టుకుపోలా.
ఇంకా అప్పుడేమో ఇది ఇది ఉందా బ్రేక్ది, అప్పుడు వెంటనే ఊడొచ్చేసి దీనికి తగిలింది, నేను ముందుకు పడ్డాను, ఇక్కడ గట్టి తగిలింది.
నొప్పి తగ్గిందా? నేను నొప్పి అన్నావుగా అక్కడ.
ఇంకా లైట్గా ఉంది,
ఇక్కడ
లైట్ తగ్గిపోయింది కదా. అది ఇక్కడ మాత్రం బాగా ఎక్కువ తగిలింది,
ఇక్కడ లైట్గా ఉందా ఇంకా నొప్పి?
తగ్గిపోయింది మ్యాక్సిమం.
ఇక్కడ నొప్పి ఉంది గడ్డం దగ్గర. చెయ్యి కూడా అంతే.
చెయ్యి తగ్గిపోయింది, కాకపోతే చెయ్యి లేపుతుంటే కొంచెం నొప్పి వస్తుంది.
అదే చెయ్యి నొప్పి వస్తుంది, బాగా కొట్టుకుపోయింది. జాగ్రత్తగా ఉండాలి తెలుసా, అందుకే ఫాస్ట్ డ్రైవ్ చేయకూడదు.
నేను ఎప్పుడు ఫాస్ట్గా వెళ్ళు అంటే అప్పుడు అది స్టా అది కొండ పడిన స్టార్ట్ అయితే వస్తున్నా త్వరగా పిలుద్దామని, అప్పుడే ఇలా జరిగింది. పార్టిసిపేట్ చేయలేకపోయా దాంట్లో.
ఉట్టి కొడదాం అనుకున్నాం సాయిబాబా గుడిలో, ఈలోపే ఇది తగిలింది, ఇంకా వెళ్ళలేదు. పోన్లే, నెక్స్ట్ ఇయర్ గ్యారంటీ వెళ్దాం, ఓకేనా? సైకిల్ని ఏం చేద్దాం,
ఉల్లిపాయలు అమ్మేయడమే, ఒక్క రూపాయి అన్నా కూడా ఒక్క రూపాయి అన్నా కూడా అమ్మేద్దాం.
అసలు ఇది పనిచేయదు, ఇంకా
ఇది మాత్రం మన మన ఇంట్లో కూడా మొత్తం మన ఇంట్లో ఉండకూడదు.
అమ్మేద్దాం అసలు. ఓకే, అసలు పాడైపోయింది మొత్తం, పనిచేయదు ఇంక అది.
ఫ్రీగా ఇచ్చేవాడు ఆవిడ ఇచ్చేద్దాం, ఇది వద్దు.
ఓకే. సో ఇదండి, మార్నింగ్ ఏమో చక్కగా పూజ చేసుకుని ఈవినింగ్ అయ్యేసరికి ఇలా దెబ్బ తగిలేసరికి మాకైతే అసలు బాగా డల్ అయిపోయాం అనమాట, ఇలా పిల్లోడికి ఇలా తగిలేసరికి. సో ఒక్కొక్కసారి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా, చేసేదేం లేదు. అందుకేనేమో కృష్ణుడు ఒక వాక్యం రాశాడు, ఈ సమయం వెళ్ళిపోతుంది అని. దాని అర్థం ఏంటో మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, అర్జునుడితో చెప్తాడు ఈ వాక్యము. అర్జునుడు ఒకసారి కృష్ణుడిని అడుగుతాడు, ఒక వాక్యం చెప్పు, అది ఎలా ఉండాలంటే సంతోషంగా ఉన్నప్పుడు దుఃఖం గుర్తు రావాలి, దుఃఖంగా ఉన్నప్పుడు సంతోషం గుర్తు రావాలి అని. అప్పుడు కృష్ణుడు ఇలా అంటాడనమాట, ఈ సమయం వెళ్ళిపోతుంది అని. సో నిజంగా ఆ కృష్ణ పరమాత్మ లీలలే వేరు. సుఖంగా ఉన్నప్పుడు ఈ వాక్యం చదివితే అమ్మో అనిపిస్తుంది, దుఃఖంగా ఉన్నప్పుడు ఈ వాక్యం చదివితే పోనీలే నాకు మంచి రోజులు వస్తాయి అనిపిస్తుంది. ఎంతటి గొప్ప వాక్యం కదండి, ఎంత గొప్ప అర్థం ఉందో ఇందులో. సో ఈ కృష్ణాష్టమి రోజు నాకు ఆ వాక్యం అయితే గుర్తొచ్చిందనమాట ఇలా జరిగేసరికి. సో ఇదండి ఈ వీడియో. మౌర్య త్వరగా కోలుకోవాలని, ఈ దెబ్బలు మానిపోవాలని కోరుకుందాము. అండ్ దెబ్బలన్నీ తగ్గిపోయిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. సో ఉంటానండి. సర్వేజన సుఖినో భవంతు.